ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తూ గిరిజన సంఘాలు ఇచ్చిన పిలుపుతో ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా బంద్ కొనసాగుతోంది. తుడుందెబ్బ ఏజెన్సీ నాయకులు ఉదయం నుంచే ఆదిలాబాద్ ఆర్టీసీ బస్ డిపో ఎదుట బైఠాయించారు. బస్సులు బయటకు రాకుండా అడ్డుకున్నారు. దీంతో బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. మరోవైపు బంద్ నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా ఎక్కడా దుకాణాలు తెరుచుకోలేదు. ఈ సందర్భంగా గిరిజన సంఘాల నాయకులు మాట్లాడుతూ జీవో మూడును యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. వలస లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కో కన్వీనర్ గోడం గణేష్ డిమాండ్ చేశారు. ఎస్టీ జాబితా నుంచి లంబాడీ సామాజిక వర్గాన్ని తొలగించి అడవి తల్లిపై ఆధారపడి జీవిస్తున్న తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఇతర రాష్ట్రాల్లో బీసీ ఎస్సీగా ఉన్న సామాజిక వర్గం తెలంగాణలో ఎస్టీ జాబితాలో కొనసాగుతుండడం వల్ల ఆదివాసీలు సంక్షేమ పథకాలకు దూరమవుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. సుప్రీం తీర్పును అనుసరించి ఎస్టీ జాబితాలోని తెగలను జనాభా ప్రకారం లెక్కించి వర్గీకరించాలని డిమాండ్ చేశారు.
ఐటీడీఏలో చాలా వందలాది వేలాది పోస్టులు ఖాళీ ఉన్నప్పటికీ కూడా వాటిని భర్తీ చేయడంలో పూర్తిగా విఫలమవుతున్నారు. కాబట్టి ఐటీడీఏ ద్వారా ఇవాళ బ్యాక్లాగ్ పోస్టులన్నీ కూడా వెంటనే భర్తీ చేయాలి, స్పెషల్ డిఎస్సి వేయాలి అని చెప్పేసి, అదేవిధంగా పోడు భూముల సమస్య ప్రధానంగా మనకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కావచ్చు, ఏజెన్సీ మండలాల్లో పోడు భూముల సమస్య తీవ్రంగా ఉన్నది. కాబట్టి ఆ సాగు చేసుకున్నటువంటి పోడు భూములకు రెండు వేల ఆరు అటవికుల చట్టం ప్రకారంగా పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఉన్నప్పటికీ కూడా పూర్తిగా గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా నిర్లక్ష్యం వహిస్తున్నాయి. కాబట్టి వన్ ఆఫ్ సెవెంటీ పీసా చట్టాలు పూర్తిగా వయలేషన్ అవుతున్నాయి. టైగర్ జోన్ లో ఓపెన్ కాస్ట్ పేరుతోటి వందలాది గ్రామాలు అడవి నుండి ఆదివాసీలను తరలిస్తున్నారు. కాబట్టి వీరన్నింటినీ విరమించుకోవాలి. ఆదివాసుల పైన దాడులు జరుగుతున్నాయి కాబట్టి ఈ దాడులను అరికట్టి ఈ చట్టాలను అమలు చేస్తూ ఆదివాసీలను రక్షించిన బాధ్యత వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉంది. కాబట్టి దీనికి నిరసనగానే ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఏజెన్సీ బంద్కు పిలుపుడం, దాంతోపాటు ఆదిలాబాద్ జిల్లాలో కూడా జిల్లా కేంద్రంలో బస్టాండ్లో మనము బస్సులు బయటకు వెళ్లకుండా అడ్డుకోవడం, నిరసన తెలపడం జరిగింది. కాబట్టి.